ఇక్కడ నేను కొన్ని ఫిల్లింగ్ the blanks ఇస్తాను, అలాగే ఆప్షన్స్ కూడా ఇస్తాను. ఆ ఫిల్లింగ్ the బ్లాంక్లో ఆ బ్లాంక్లో ఎలాంటి వర్డ్ సూట్ అవుతుందో మీరు నాకు కామెంట్ చేయండి. So first one, she did not dash to tell anyone about her plans for the weekend. ఇక్కడ మీకు options decide, bother, intend and pretend. So first elimination ప్రాసెస్లోకి వెళ్దాం. సో డిసైడ్ వస్తుందా? She did not decide. Okay, she did not decide to tell anyone about her plans for the weekend. ఆమె ఎవరికి చెప్పకూడదు అని డిసైడ్ అయింది. అవుతుంది ఆన్సర్? చూద్దాం, నెక్స్ట్ దానికి వెళ్దాం. బాదర్. బాదర్ అంటే కే ఎవరిని కా కేర్ చేయట్లేదు, కేర్లెస్నెస్ అని అర్థం. బాదర్ బాధపడట్లేదు, తన వీకెండ్ ప్లాన్స్ చెప్పడానికి బాధపడట్లేదు. అలాగే ఇంటెండ్, ఇంటెండ్ అంటే ఉద్దేశం, ప్రిటెండ్ అంటే నటించటం. ఆన్సర్ ఏమవుతుంది? She did not bother to tell anyone about her plans for the weekend. ఇలాంటి లెర్నింగ్ వీడియోస్ మీరు నేర్చుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న క్యూఆర్ని స్కాన్ చేస్తే మన వాట్సాప్ గ్రూప్కి వస్తారు. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా అవి మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. Thank you all for watching.